అరే పవన్ లేరా, అరే లేరా.
నీ అబ్బా నల్ల మొక్క పొడ గొంటు కప్పలేక గట్లాడుతున్నావేంద్రా?
అరే క్రాంతన్న పక్క పొంటి వాళ్ళ అమ్మాయి ఉన్నదిరా.
అమ్మాయా?
అవునరా, ఎర్ర చీరలు కనిపించిందిరా.
అమ్మాయ ఎర్ర చీరనా? కొంపదీసి దయమారా?
నీ పిరిపితులోడా, మేమేమన్నా నీ పెళ్ళామా రా? అట్లా బొరుకుంటూ వచ్చినావు, అట్లా బొరుకుంటూ వచ్చినావు. అయినా దయ్యం ఎక్కన్నా తెల్ల చీర కట్టుకుంటా కానీ ఎర్ర చీర కట్టుకుంటారా?
అవును కదా.
అరే నమ్మండ్రా, నేను చూసిండ్రా నా కళ్ళతోటి అక్కడ చూసిండ్రా.
ఏ దయ్యం లేదు, అమ్మాయి లేదు, ఏం లేదు, పనుకోనరా.
అరే ఇవ్వండ్రా, నేను చూసిండ్రా, నా కళ్ళతో చూసిండ్రా. అరే లేరా, చూసిండ్రా.
సరే అడుగుతావు. అరే క్రాంతి, క్రాంతి లేరా, లే.
ఏంద్రా?
మన రూమ్ లోకి అమ్మాయి వచ్చిందంట కదరా.
అమ్మాయా? డోర్ పెట్టేసే ఉంది యారా, అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
అరే బక్కోడా, తలుపు దిక్కు చూడరా ఒకసారి. లోపల గొల్లం పెట్టే ఉంది, అమ్మాయి ఎక్కడి నుంచి వస్తారా?
ఛీ, మంచి నిద్రను ఖరాబ్ చేసినావారా.
అరే పడుకోండిరా, ఎక్కడ పని అక్కడే ఉన్నది. పొద్దున్న లేచి తలో పని చేసుకోవాలి, పడుకోండి.
అరే నా కళ్ళతో నేను చూసినా కదా, నేను ఇట్లా నాకు అన్నా. అయినా వీళ్ళు నా మాట పోయింది, నేను కూడా పండుకుంటా.
అమ్మ నువ్వు మళ్ళీ వచ్చినావా? రాత్రి ఏదోకి చెప్తా నమ్మాలి, ఇప్పుడు చెప్తా ఆగు నీ సంగతి. అరే ఇవ్వనరా పవన్ లేరా? అరే అమ్మాయి వచ్చింది లేరా?
ఏందిరా నీ కాకిగోలా?
అరే గోల కాదురా, రాత్రి నా మాట ఒక్కడా నిన్న అమ్మాయి వచ్చిందంటే ఇప్పుడు చూడురా. చెప్తే నమ్మినావారా? ఇప్పుడు చూడుదా, చెప్తే నమ్మిరా? ఇప్పుడు చూడురా. ఇది నన్ను మళ్ళా బుగ్గా అని చేసిందిగా, ఇది నన్ను మళ్ళా బుగ్గా అని చేసిందిగా.
మెంటలోడా, నువ్వు వండుకో, మమ్మల్ని వండుకునేవారా?
ఏంద్రా ఇంత పొద్దుగానే బీరిపై చూస్తున్నావు?
అన్నా నువ్వే నాయే.
నేను కాకపోతే ఇంకెవర్రా? ఏం ఆలోచిస్తున్నారా పొద్దున పొద్దున?
ఏ ఏం లేదన్నా, నువ్వే నువ్వే.
నేనే గాని సరే పా లోపలికి.
అవునరా అభి, మనోడు మనం పని చేస్తామని పని మనిషిని పెట్టిండారా?
నేను అదే చూస్తున్నాను రా, అసలు మనం ఉండే రూమేనా ఇది?
సరే సరే, అడుగుదాం క్రాంతిని.
అడిగేదేముందిరా, అమ్మాయి వచ్చిందని చెప్తూనే ఉన్నదా, మళ్ళీ పని మనిషిని పెట్టినా అని చెప్పి ఏం అడుగుతావు?
అవునరా క్రాంతి, మన పనులకు పని మనిషిని ఏమైనా పెట్టినావారా?
ఎందుకురా?
ఏం లేదురా, పనులన్నీ ఎంత మంచిగా చేసిందో. నిన్నటి వరకు ఎలా ఉండే, ఇప్పుడు ఎంత మంచిగా ఉంది.
అవునా, అంత మంచిగా చేసిందారా?
ఇదేంద్రా అయ్యా, పని మంచిగా చేసి అంటే పని మనిషిని పెట్టిండే. చెప్తున్నారా రా, రాత్రి అమ్మాయి వచ్చిందని చెప్తున్నారా? అది ఇదేరా.
అవునరా.
ఎవరన్నా పని చేయడానికి పని మనుషులు రాత్రి వస్తారా మెంటలోడా?
ఛీ, ఈ ఎదవరకు ఇంత చెప్పినా నమ్ముతలేరు. అది రాత్రి వస్తుందిగా, అప్పుడు చెప్తీల సంగతి.
ఏంద్రా మీ లొల్లి? ఎవరు వస్తారా రాత్రి? పనికి పోరా రేగా?
వెళ్తాం, మాకు కూడా టైం అవుతుంది ఇక.
ఏంద్రా మళ్ళా నువ్వు పోవారా పనికి?
ఇలా పోనే అన్న, మొన్న తిన్న పానీపూరికే ఇయ్యాల కడుపు నొత్తుంది. మొన్న తిన్న పానీపూరికే ఇయ్యాల కడుపు నొత్తుంది.
ఓహో, మొన్న తిన్న పానీపూరికి ఇయ్యాల కడుపు నొత్తుందా నీకు?
అవునన్నా, కావాలంటే నా కడుపును అడిగి.
ఆహా, సరే సరే, నేను కూడా స్నానం చేసి వస్తా.
ఈ రూమ్లోకి వచ్చేమో కానీ ఇలా నా ఎంబడి పడ్డాడు కదా.
వీడింది కిటికీని పట్టుకొని ఊగుతాండు, కరెంటు షాక్ ఇట్లా కొట్టింది ఏంది?
అయ్యో ఆక ఆక, ఎందుకు కొడుతున్నావు అక్క? ఆక.
అదేంటి తమ్ముడు, నీకు కరెంటు షాక్ వచ్చిందని కొడతాన్నా?
నాకు తగిలింది కరెంట్ కన్నా పెద్ద షాక్ అక్క. ఇంకా కిటికీలకి చూడు, నీకు తెలుస్తుంది.
ఏమైందిరా గట్ల ఎవరినో?
ఏం లేదన్నా, కిటికీ లోపల నుండి ఏదో చూసిండట, కరెంట్ షాక్ వచ్చినట్టు అట్లనే పడ్డాడు. చీచి, రోజు దాగచ్చి మంది నాగం చేసుడేనారా? ఈ వెధవలకు రూమ్ ఎందుకు ఇచ్చిండ్రో ఏమో.
చూసేసావా? ఒక అమ్మాయి రెడీ అవుతుంటే చూడ్డానికి సిగ్గు లేదు నీకు. మీ మొగ బుద్ధే గింత.
ఏమైందిరా గిడ కూర్చున్నావు?
ఏమైందిరా అట్లా అనుకుతున్నావు? చలి జ్వరం ఇట్లా వచ్చింది ఏంది? నిన్నేరా అడిగేది, నిన్నే. ఏమైందిరా పిలుస్తా అంటే వినబడతలేదా? జ్వరం గిట్లా వచ్చిందా ఏమి?
నీ అయ్యా కొంచెం ముందత్తే తెలిసేదిరా, సరిజల నాకు కాదు మీకు వచ్చేది.
అసలు ఏమైందిరా?
ఏం లేదురా, కిటికీ దగ్గర ఫోన్ మాట్లాడుతుంటే కరెంట్ షాక్ వచ్చిందేమో అని చెప్పేసి పక్కింటి అమ్మాయి వచ్చి కట్టెతోటి పొట్టు పొట్టు కొట్టిపోయింది. అదే భయంతో పంపుతా అన్నాడు.
మంచిగానే కొట్టింది. నేనైతే
మీకు అర్థమైతలేదురా. అయినా మీరు నా మాట ఎప్పుడు విన్నారు కనుక గొర్రె కషాయాన్ని నమ్మినట్టు క్రాంతాన్ని మీరు నమ్ముతారు.
అవునరా, నువ్వు ఇవాళ పనికి ఎందుకు పోలేరా?
నా కర్మ కొద్ది పోలేదురా, మీరు పోగానే మీ ఏం కత్త అయిపో.
సరే గాని తిందాం ఆరా, ఇక ఆకలి అవుతుంది.
సరేరా క్రాంతి, నువ్వైతే అన్ని రెడీ చేసి పెట్టు, నేను పోయి థమ్స్అప్ పట్టుకొత్తా.
అరే ఆవురా, నేను కూడా వస్తా, బీర్ తీసుకొద్దాం.
అరే ఆవురా, నేను కూడా పోతారా.
అరే ఒక్క బీర్ కోసం ఎంతమంది ఎందుకురా?
అరే ఆవురా, అత్త ఆవురా.
ఎక్కడికి రా పోయేది?
అరే ఆగండ్రా, అరే ఆగండ్రా.
ఏమైందిరా?
అరే నేను చెప్పింది ఒకసారి వినుర్రా, నా మాట ఎందుకు వింటలేరురా మీరు?
ఏం చెప్పు.
ఆ రోజు అక్కడ అన్నకి ఇట్లా చేసింది గుర్తుందారా?
అవునరా, నువ్వు చెప్పింది నిజమేరా. ఇన్ని రోజులు నేను లేవంగానే బట్టలు మడత పెట్టుడు, బోల్ దోమ పెట్టుడు, ఇల్లు ఊడ్చుడు, ఇవన్నీ చేసింది పని మనిషి అనుకున్నారా? కానీ నువ్వు చెప్పింది నిజమేరా.
అబ్బా క్రాంతి గాడు ఇన్ని రోజులు పని మనిషిని పెట్టిండు కదా, అమ్మాయి అనుకొని సంబరపడ్డా, వీడేంది ఇట్లా చెప్తుండు?
చాలారా, నమ్మినావా పిచ్చోడా? లేకపోతే ఇంకా క్రాంతిగాడు అమ్మాయి వేషం వేసుకున్నాడు ఏంద్రా? 3 ఏళ్ళ నుంచి మేము కలిసిమెలిసి ఉంటున్నాం, మాకు తెలియదు నిన్న కాక మొన్న వచ్చి నువ్వు మాకు చెప్తున్నావారా?
హలో, అమ్మో, వీళ్ళ రూమ్ కాడ అమ్మాయా? ఈ విధవల అమ్మాయిని కూడా తీసుకొస్తారా? సరే, దీని సంగతి నేను చెప్తాగు, దీన్ని వదిలిపెడతానా? ఏమైతే అబ్బాయిలు ఉండే రూమ్ కాడికి వచ్చినావు, సిగ్గులేదా నీకు? సంసారంలో గొప్ప అనుకుంటున్నావా, ఇంకేదన్నా అనుకుంటున్నావా? మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అడగటోళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నావా? ఎక్కడి నుండి తీసుకొచ్చిలే నిన్ను? నీకు భయం లేదా? ఇంత రాత్రి తప్పు చేసి మొహం దాచుకుంటున్నావేంది? నా వైపు చూడే, ఇటు నా వైపు చూడు.
పని మనిషి వెనక నుంచెల్లే ఇంత బాగుంటే ముందు నుంచి ఇంకెంత బాగుంటుందో.
అబ్బా, ఇది మళ్ళీ వచ్చిందిరా. ఇప్పుడు ఉంటుంది బాడుకోవరకు. నమ్మా నమ్మా అన్నారుగా, ఇప్పుడు తెలుస్తుంది.
ఇదేందిరా పని మనిషికి పొద్దున రాత్రి అంటే ఏముండదారా, ఎప్పుడు పడితే అప్పుడు పనికి వస్తుంది.
అరే మీరు ఇక్కడనే ఉండండి రా, దాంతో ఎలా అయినా ఈరోజు మాట్లాడాల్సిందే. ఇన్ని రోజులు నాకు ఏ అమ్మాయి పడది పడది అన్నారు కదా, ఇప్పుడు చూడండి దాన్ని నా వెనక దింపుకుంటా.
పోరా పో, దాని చేతిలో నీకు ఉంటుంది.
అరే నీ మాటలు నేనేం నమ్మనురా, ఒర్రకరా నువ్వు.
నా మాటలు నీ కొరినాటే వినిపిస్తుందిరా. ఇప్పుడు వేండిగా లోపలికి, ఇప్పుడు తెలుస్తుంది.
పని మనిషి డార్లింగ్, ఇంకా ఎన్ని రోజులు పని చేసుకుంటుంటావు ఇలా? మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా? అప్పుడు ఏ ఎదవకి పని చేసుడు అవసరం ఉండదు. ఇన్ని రోజులు కనబడకుండా దాచుకున్నావు, ఇప్పుడైనా ఒకసారి నీ అందమైన ముఖాన్ని చూపెట్టచ్చు. అబ్బా చూపి ఒకసారి, అబ్బా ప్లీజ్ చూపి ఒకసారి, అబ్బా ప్లీజ్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏరా, అందమైన అమ్మాయి కనిపించగానే ఇలా అయిపోతారేంద్రా? ఎప్పుడు చూడలేదా?
ఏంది వీడు ఇంకా అత్తలేడు, నేను చూసేస్తాగు.
పోరా పో, నీకు కూడా ఉంటుంది.
అరే ఏమైందిరా, లోపలికి పోయినాక పోటుగాని లెక్క అది చేస్తా ఇది చేస్తా అన్నావు గారా, ఇప్పుడు ఏమైందిరా అట్లా మూల కూర్చున్నావు? సరే కానీ లే అన్నం తిందాం. అబ్బా ఎంత కమ్మడి వాసన వస్తుందో. ఏ పని మనిషి తొందర అన్నం పెట్టు, ఆకలి అవుతుంది. ఏందమ్మా ముఖం అట్లా తిప్పుకున్నావు, ఏమన్నాడు మావాడు? ఏందమ్మా వాసన చూస్తే కమ్మ ఉంది, రుచి ఏమో ఇంత చెండాలంగా ఉంది. అనవసరంగా నేను మావాడు పనిలో పెట్టుకున్నాడు. నువ్వు పని మంచిగా చేస్తే వంట కూడా మంచిగా చేస్తావు అనుకున్నా, ఇంత చెండాలంగా చేస్తావు అనుకోలేదు. ఏం పని మనిషివా అమ్మా నువ్వు?
ఏరా, నేను చేసిన వంట మంచిగా లేదా? ఇన్ని రోజులు ఎలా తిన్నారా? తినురా, తిను తిను తినురా. ఏందిరా వాడి పక్కకు పోయినావు? మీరు ఇట్లా వినర్రా, మిమ్మల్ని ఇట్లా కాదురా, ఇట్లా అనరా. ఎక్కడికి రా?
అక్క నీకు దండం పెడతా అక్క, నువ్వు కొట్టడానికి నా బాడీలో బొక్కలు తప్ప ఏం లేవు అక్క. నీకు దండం పెడతా అక్క, ప్లీజ్ అక్క, నన్ను వదిలే అక్క, నీకు దండం పెడతా అక్క.
నా మానాన్న నేను సంతోషంగా ఉంటే నా గురించి వీళ్ళకి చెప్పి నన్ను దొరకబట్టిస్తావా? రారా రారా.
చిలుకకి చెప్పినట్టు చెప్పినా చెప్తున్నారా? ఇప్పుడు మంచిగా అయిందా?